Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆరాధ్యకైతే అన్నింటిలోనూ ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ఇంకా ఆరాధ్య అయితే ఆ ప్రైజెస్ అన్నీ వాళ్ళ అమ్మా నాన్న చేతుల మీదుగా తీసుకోవాలని ఆశపడుతున్నానని ఇక వచ్చిన గెస్ట్ అయిన కలెక్టర్ గారికి చెప్తుంది. కలెక్టర్ గారు కూడా తన సంతోషాన్ని కాదనకుండా ఇంకా ఆరాధ్య పేరెంట్స్ని స్టేజ్ పైకి పిలుస్తారు. ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఆరాధ్యకి ప్రైజెస్ ఇస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో పల్లవి అయితే ఒక టీచర్కి కొంత డబ్బిచ్చి ఇక పల్లవి ఒక టీచర్తో తను అనుకున్నట్టుగా ఏదో చెవులో చెప్తుంది. ఇంకా టీచర్ కూడా స్టేజ్ పైకి వెళ్ళి, చూడండి సార్, మీరందరూ అనుకుంటున్నట్టు ఆరాధ్య పేరెంట్స్ ఏమి ఆ ఆదర్శ దంపతులు కాదు. వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లాంటి బాండింగ్ లేదు. వాళ్ళు ఈ మధ్యనే విడిపోవాలని కూడా అనుకుంటున్నారు. మరి ఇట్లాంటి పేరెంట్స్తో ఈ పాపకి గిఫ్ట్లు ఇవ్వడం కరెక్టేనా అని అడగడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఆరాధ్య అయితే ఏం కాదు, మా అమ్మ నాన్న ఎప్పుడూ కలిసే ఉంటారు అని చెప్పి ఆరాధ్య అంటూ ఉంటే ఇక అవని అయితే మైక్ తీసుకుని, చూడండి, మేమిద్దరం ఆదర్శ దంపతులం కాదని ఎవరన్నారు చెప్పండి మేడం, చెప్పండి. అసలు మా గురించి మీకు ఏం తెలుసని అలా మాట్లాడుతున్నారు? ప్రతి ఇంట్లో చిన్న చిన్న గొడవలు కామన్. అట్లాంటిది ఆ చిన్న గొడవలతో మా ఇద్దరిని ఏదో విడిపోయినట్టు మాట్లాడుతున్నారు. భార్య భర్తలన్నాక చాలా అంటే చాలా మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళి కలిసినడాన్ని ఆ బంధానికి విలువ అని చెప్పి ఇక అవని అయితే అందరికీ భార్య భర్తల బంధం గురించి అలాగే అక్షయ్కి తనకు మధ్యలో కేవలం మనస్పర్ధలు మాత్రమే ఉన్నాయి. మేమిద్దరం విడిపోలేదు, మేమిద్దరం ఎప్పుడూ కలిసే ఉంటాం. మా కోసం కాకపోయినా నా కూతురు ఆరాధ్య కోసమైనా మేము కలిసే ఉంటామని చెప్పి అవని అయితే ఇక అందరికీ అర్థమయ్యేలాగా చెప్తుంది. ఒక విధంగా పల్లవికి దిమ్మ తిరిగే షాకే ఇస్తుంది. ఇక అవని మాట్లాడిన మాటలకి అక్షయ్ కూడా మైక్ తీసుకుని, అవును, మా కోసం కాకపోయినా నా కూతురు ఆరాధ్య కోసమైనా మేమిద్దరం కలిసే ఉంటాం. అనవసరంగా మా గురించి మీరు అపోహ పడుతున్నారని చెప్పి ఇక అక్షయ్ కూడా మాట్లాడడంతో ఆ మాటలన్నీ విన్న కలెక్టర్ గారు గట్టిగా క్లాప్స్ కొడతారు. భార్య భర్తలంటే ఇలాగే ఉండాలి. చిన్న చిన్న గొడవలు ప్రతి ఇంట్లో వస్తూనే ఉంటాయి. కానీ వాటిని ఎదుర్కొని కలిసుండే బంధాన్నే భార్యాభర్తల బంధం అంటారు. ఇంత మంచి అమ్మా నాన్న దొరికినందుకు నిజంగా ఈ ఆరాధ్య అదృష్టమని చెప్పి ఆరాధ్యని ఇక ఆ కలెక్టర్ గారు మరింత మెచ్చుకుంటారు. జరిగిందంతా చూసి పల్లవి అయితే కోపంతో రగిలిపోతుంది. ఇక చాలా ఆవేశంగా అక్కడి నుంచి కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా చూసిన రాజేంద్ర, చూసావా పార్వతి, వాళ్ళిద్దరి మధ్యలో నువ్వు దూరాన్ని పెంచాలి అనుకున్నావు, కానీ ప్రకృతి అలాగే బయట సమాజం వాళ్ళ మధ్యలో ఎట్లాంటి దూరం లేదని, ఎన్నటికీ వాళ్ళిద్దరూ కలిసే ఉంటారని వాళ్ళ నోటితోనే చెప్పించింది అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే పార్వతితో అనడంతో పార్వతి కూడా చాలా కోపంగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్ దగ్గర ఉన్న పల్లవి దగ్గరికి అవని అయితే వస్తుంది. అవనిని చూసిన పల్లవి మొహం చాటేసుకుంటుంటే, ఏంటి మొహం తిప్పుకుంటున్నావు, ఇదంతా నువ్వే ప్లాన్ చేసావని నాకు తెలీదనుకుంటున్నావా అని చెప్పి అవని అడగడంతో దానికి పల్లవి, నేనెందుకు ప్లాన్ చేస్తాను, అయినా నాకేం అవసరం అని చెప్పి పల్లవి తడబడుతుంటే, చూడు నువ్వు మా ఇద్దరి మధ్యలో దూరాన్ని పెంచాలని, మా ఇద్దరిని విడదీయాలని ఎన్నో ప్లాన్స్ చేస్తున్నావు, కానీ నీ ప్లాన్స్ ఏమీ వర్కౌట్ అవ్వవని, మేము మా ఇద్దరిని ఎట్లాంటి శక్తి విడదీయలేదని నీకిప్పుడు బాగా అర్థమైనట్టుందిగా. చూడు, నీ చెత్త ప్రయత్నాలన్నీ మానుకొని ఇక్కడి నుంచైనా బుద్ధిగా ఉండు. నీ గురించి ఏ మాత్రం చిన్న నిజమైనా కమల్కి చెప్పానంటే ఆ మరుక్షణం కమల్ నిన్ను ఏదైనా చేస్తాడు అని చెప్పి ఇక అవని అయితే పల్లవికి వార్నింగ్ ఇస్తుంది. పల్లవి చాలా కోపంగా కారెక్కి కూర్చుంటుంది. ఇంతలో అక్షయ్ కూడా రావడంతో అవని పక్కకి ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఆరాధ్యకి బాయ్ చెప్పి వాళ్ళైతే అక్కడి నుంచి బయలుదేరతారు. ఇంకా రాజేంద్ర అయితే, అమ్మ అవని, ఈరోజు నువ్వు స్టేజ్ పైన మాట్లాడిన మాటలకి అందరూ కూడా గొప్పగా మెచ్చుకున్నారు. పైగా అక్షయ్ కూడా మీ ఇద్దరి మధ్యలో కేవలం కేవలం మనస్పర్ధలు మాత్రమే ఉన్నాయని, మీ ఇద్దరి మధ్యలో ఈ బంధాన్ని ఎవ్వరూ విడతీయలేరని వాడి నోటితో వాడే చెప్పాడు. వాడికి నీ మీద చాలా ప్రేముంది, కానీ వాడికి చెప్పుడు మాటలతో నిన్ను వాడు దూరం చేసుకుంటున్నాడు అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే అవని, మావయ్య గారు వాటన్నింటినీ త్వరలోనే త్వరలోనే పరిష్కరిస్తాను, అప్పుడు ఆయనకి నేనేంటో అర్థమవుతుంది అని చెప్పి అవని అయితే ఇక రాజేంద్రకి చెప్తుంది. ఇంతలో కమలొచ్చి, వదిన నువ్వు స్టేజ్ మీద అతర కొట్టేశావు, అసలు అన్నయ్య కూడా అట్లా మాట్లాడతానని అస్సలు అనుకోలేదు. ఈరోజు మీ ఇద్దరిని అలా స్టేజ్ పైన చూస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా. ఎప్పుడు మీరిద్దరూ ఇలాగే సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను అని చెప్పి ఇంకా కమలైతే అవనితో చెబుతూ ఉంటాడు.
పక్కన ఉన్న ఆరాధ్య, బాబాయ్ డాడీ మాటిచ్చారు అమ్మతో కలుసుంటాను అని, ఇక అమ్మ నాన్న త్వరలోనే కలుసుకుంటారని నాకు కూడా నమ్మకం వచ్చేసింది అని చెప్పి ఆరాధ్య అయితే తన ముద్దు మాటలతో కమల్కి చెప్తుంది. కమల్ ఆ మాటలకి చాలా ఆనందపడతాడు. సరే వదిన, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, నేను రేపు ఉదయాన్నే వస్తాను అని చెప్పి ఇక కమల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళు కూడా ఇంకా ఇంటికైతే బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా పల్లవి అయితే జరిగిందంతా గుర్తు చేసుకుని చాలా కోపంగా బయట గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఇంకా శ్రేయ వస్తుంది. శ్రేయ అయితే పల్లవి దగ్గరకు వచ్చి ఏదో పొడి చేస్తాను, ఏదో చేసేస్తాను అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కాదు, ఏదైనా చేతనైతేనే చెయ్యాలి. అయినా చేతకానప్పుడు చేతులు ముడుచుకొని ఒక మూలన కూర్చోకుండా ఎందుకు ఎదుటి వాళ్ళ దగ్గర గొప్పలు పోవడం అని చెప్పి శ్రేయ అయితే కావాలని పల్లవిని రెచ్చగొట్టినట్టు మాట్లాడుతుంది. ఒక్కసారిగా పల్లవి శ్రేయ దగ్గరకు వచ్చి శ్రేయ గొంతు పట్టుకుంటుంది. ఇక శ్రేయ అయితే వదులు వదులు పల్లవి, ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? ఈ కోపాన్ని అవని అక్షయలని విడదీయడంలో చూపించు, అంతేగాని నా మీద చూపిస్తే ఏం ప్రయోజనం అని చెప్పి శ్రేయ మాట్లాడుతుంటే, ఏయ్ అంటే నేను చేతకాందానని అనుకుంటున్నావా? అసలు ఆ అవన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది, కాకపోతే దాన్ని ఏమీ చెయ్యలేకపోతున్నాను అని అంటుంటే, ఏమీ చెయ్యలేకపోవడం కాదు, నువ్వు ఏమీ చెయ్యలేవు అని చెప్పి ఇక శ్రేయ అయితే పల్లవిని మరింత రెచ్చగొడుతుంది. పల్లవి, చూడు శ్రేయ, నా గురించి నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు. నేను ఆ అవనిని ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి చాలా ప్లాన్లే వేశాను అని అంటుంటే, నువ్వు అవనిని ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి ప్లాన్స్ చేశావా? చూస్తున్నానుగా, నీ ప్లాన్స్ అట్టర్ ఫ్లాప్గా ఫెయిల్ అయ్యాయి. ఇప్పుడు కొత్తగా నువ్వేదో చేసేస్తానని చెప్పి మాట్లాడుతుంటే నాకు అది వింటూ చాలా నవ్వొస్తుంది పల్లవి అని చెప్పి శ్రేయ అయితే ఇక పల్లవికి మరింత కోపాన్ని తెప్పిస్తుంది. పల్లవి, శ్రేయ నా గురించి నీకు పూర్తిగా తెలీదు, చూడు నాతో పెట్టుకోవద్దు అని అంటుంటే, చాలే పల్లవి, ఇంకా ఎందుకు నువ్వు ఇట్లా గొప్పలు చెప్పుకోవడం? నువ్వేదో అవని విషయంలో ఏదో చేస్తావని గుడ్డిగా నమ్మి నీ వెంటే తిరుగుతున్నాను, కానీ నువ్వు ఆ అవని కాళ్ళకున్న మట్టి కూడా దులపలేవని అర్థమవుతుంది అని చెప్పి ఇక శ్రేయ అయితే పల్లవికి మరింత కోపాన్ని తెప్పించేలా మాట్లాడుతుంది. ఒక్కసారిగా పల్లవి శ్రేయ గొంతు పట్టుకుని, చూడు అవనిని ఇంటి నుంచి బయట గెంటడానికి, చివరికి అత్తయ్యని కూడా చంపటానికి వెనకాడలేదు. ఆవిడ టైం బాగుంది కాబట్టి ఆవిడ తలకి గాయంతో ఆగిపోయింది. లేకపోతే ఆవిడ్ని నేను మెట్ల నుంచి తోసిన తోపుడికి ఆవిడ అక్కడే చస్తుందనుకున్నాను. నా గురించి నీకు సరిగా తెలీదు.
ఈ ఆస్తి మొత్తం ఆ అవని కాజేయాలని ప్లాన్ చేసిందని అందరినీ నమ్మించాను. అలాగే ప్రణతిని మోసం చేసిన వాణ్ణి వెతికి పట్టుకొని అవని మీద లేనిపోని నిందలు మోపాను. ఇన్ని చేసిన దాన్ని ఆ అవనిని అక్షయ్ని విడదీలేనా? చెప్పు చెప్పు అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయ గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రీకర్ అలాగే అక్షయ్ ఇద్దరు కూడా అక్కడికి ఎంటర్ అవుతారు. శ్రీకర్ చప్పట్లు కొట్టుకుంటూ, వావ్ సూపర్ పల్లవి సూపర్, నీ నోటితో నువ్వే అన్ని నిజాల్ని ఇంత త్వరగా ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే చప్పట్లు కొట్టుకుంటూ పల్లవి దగ్గరికి రావడంతో ఒక్కసారిగా పల్లవి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ అక్షయ్ అలాగే పార్వతి ఉంటారు. వాళ్ళని చూసిన పల్లవి కంగారు పడుతూ, ఏం మాట్లాడుతున్నావు బావా, నేను తప్పులు ఒప్పుకోవడం ఏంటి అని అంటుంటే ఇక శ్రేయ, అవును ఇప్పుడు నువ్వే చెప్పావుగా నువ్వు చేసినవన్నీ అని అంటూ ఉంటే, అంటే ఎన్ని రోజులు నువ్వు అని చెప్పి ఇక శ్రేయాని అడుగుతూ ఉంటే శ్రేయ, అవును ఇన్ని రోజులు నువ్వు ఏం చెప్తే దానికి గంగిరెద్దుల తల ఊపి నీ వెనక తిరిగింది, నీ వైపుకి నీకు సపోర్ట్గా కాదు, నువ్వు అవని అక్క మీద చేసే కుట్రలని తెలుసుకోవడానికి నువ్వు నమ్మాలి కాబట్టి అనుక్షణం నేను కూడా నీ పక్కనే నిలబడి నువ్వు చేసే పనిలో నేను కూడా భాగం పంచుకున్నట్టు నిన్ను నటించాను. నువ్వు చేసే ప్రతిదీ కూడా ముందుగానే తెలుసుకుని శ్రీకి చెప్పాను అని చెప్పి ఇక శ్రేయ అయితే జరిగిందంతా కూడా పల్లవికి చెప్తుంది. ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి పల్లవి, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? శ్రేయని అంత గుడ్డిగా ఎలా నమ్మేశానా అనే కదా నీ మాటలు. ఏంటి శ్రేయాని చూస్తుంటే నీకు షాకింగ్గా ఉంది కదా? శ్రేయా నువ్వనుకుంటున్నట్టు అంత పిచ్చిది కాదు, తను ఒక లాయర్ కూతురు, అలాగే ఒక లాయర్కి భార్య. మరి నీ వలలో ఎలా పడుతుందనుకుంటున్నావు అని అంటుంటే ఇక పల్లవి అయితే శ్రేయ వైపు చూస్తుంది. సారీ పల్లవి, నేను నువ్వు చేసిన దానికి తానా అంటే తందానా అన్నది నీ కుట్రలన్నీ బయట పెట్టడానికే నేను ఇవన్నీ కూడా అందరి ముందు ఎప్పుడో బయట పెట్టుండేదాన్ని. కానీ నువ్వు చేసే పనులకి నాకే షాకింగ్గా అనిపించింది. నువ్వు ఇంత త్వరగా నీవు చేసినవన్నీ బయట పెట్టేస్తే తరువాత నువ్వింకేం చేస్తావా అని చెప్పి నేను అలాగే శ్రీకర్ ఆలోచించి కావాలని ఇట్లా ప్లాన్ చేశాం. అత్తయ్య చూశారు కదా అత్తయ్య, తన నోటితో తనే అన్ని నిజాలు బయట పెట్టింది. ఆ రోజు మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసేసింది అవని అక్క కాదు, ఇదిగో ఈ పల్లవి అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే అక్షయ్ దగ్గరికి వెళ్ళి శ్రీకర్ అయితే, అన్నయ్య ఆస్తి మొత్తం కూడా వదిన మాకు మాత్రమే చెందేలాగా వీళ్ళమ్మని రాయిస్తే దాన్ని మార్చి ఈ పల్లవి మరొకలాగా రాయించింది. దాన్ని వదినే రాయించినట్టుగా అందరినీ నమ్మించింది అని చెప్పి ఇక శ్రీకర్ అక్షయ్తో మాట్లాడతాడు. అలాగే ఇక శ్రేయ అయితే అత్తయ్య ప్రణతి జీవితాన్ని నాశనం చేసి ఈ ఊరినే వదిలి వెళ్ళిపోయిన ఆ ప్రశాంత్ని వెతికి తీసుకొచ్చి మరి అవని అక్క మీద లేనిపోని కుట్ర చేసింది పల్లవి. ఎన్ని చేసినా పల్లవిని మీరేం చేస్తారో మీ ఇష్టం అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఇక పార్వతి అయితే ముందుకు వెళ్ళి పల్లవి చెంప చల్లు అనిపిస్తుంది. పల్లవి అయితే అత్తయ్య అని అంటుంటే, ఛీ నోర్మై, నువ్వు నన్ను అత్తయ్య అని పిలుస్తుంటే నాకు అసహ్యంగా ఉంది. ఎన్ని రోజులు దేవత లాంటి కోడల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టి ఒక దయ్యంతో కలిసి ఈ ఇంట్లో ఉన్నానంటే నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. నన్ను ఏ రోజు కూడా ఒక అత్తలా చూడలేదు, తన కన్న తల్లిలా చూసింది. కానీ నేను తనని అర్థం చేసుకోకుండా నీ చెప్పుడు మాటలు నమ్మి తనని అలాగే తన క్యారెక్టర్ని తప్పు పట్టాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. రే అక్షయ్, అవని ఏ తప్పు చెయ్యలేదురా. అవని గురించి లేనిపోని మాటలు చెప్పి చివరికి నీ మనసుని కూడా విరిచేశాను అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్ రెండు చేతులు పట్టుకుని ప్రాధేయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అక్షయ్ అయితే ఎందుకు చేసావు ఈ తప్పు చెప్పు, అవని నీకు ఏ అన్యాయం చేసింది అని చెప్పి ఇక అక్షయ్ అయితే పల్లవిని నిలదీయడంతో చేసింది, నా జీవితాన్ని నాశనం చేసింది. నా జీవితాన్ని నాశనం చేసి తను సంతోషంగా ఉంటే దాన్ని చూస్తూ నేను ఎట్లా ఊరుకుంటాను అని అంటుంటే, ఏయ్ పల్లవి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ జీవితాన్ని అవని అక్క నాశనం చేయడమేంటి అని అంటూ ఉంటే, అవును, ఆ అవని వల్ల నా జీవితం నాశనమైపోయింది. శ్రీకర్ బావని ప్రేమించాను, తనతో నా జీవితాన్ని పంచుకోవాలని ఎన్నో కలలు కన్నాను, ఎంతో ఆశపడ్డాను. ఆఖరి నిమిషం వరకు శ్రీకర్ బావే నా భర్తని ఎంతో సంతోషించాను. కానీ చివరి క్షణాల్లో శ్రీకర్ బావని తప్పించి ఆ అమాయకుడు తెలివి తక్కువ వాడైన కమల్తో నా మెడలో తాళి కట్టించారు. నా జీవితాన్ని నాశనం చేశారు. చివరికి వాడితో నేను తల్ల ఎలా చేసింది ఆ అవని. మరి ఎన్ని చేసినా ఆ అవనిని నేను ఎలా వదిలేస్తా అనుకుంటున్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఆ మాటలు విని పార్వతి అలాగే అక్షయ్ షాక్ అయిపోతారు. ఇక శ్రీకర్ అయితే, పల్లవి తప్పు జరిగింది, దానికి నేను నీకు క్షమాపణ చెప్పాను. ఇందులో వదినది ఎట్లాంటి తప్పు లేదు. నాకే పెళ్ళి ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాను. నువ్వు అనవసరంగా వదిన్ని నిందించి వదిని మీద పగలు ప్రతీకారాలు పెంచుకున్నావు. చివరికి ఇదిగో నీ జీవితాన్ని నాశనం చేసుకునేదాకా తెచ్చుకున్నావు. నీకింతకు ముందే చెప్పాను దీని గురించి, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అయినా కమల్ బిడ్డ నీ కడుపులో పెరుగుతుంది. కమలే నీ భర్త. నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి కానీ ఇట్లా జరిగిపోయినవన్నీ తవ్వుకుని పగలు ప్రతీకారాలంటూ నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే పల్లవికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే చూడు పల్లవి, అవని ఏ రోజు కూడా నిన్ను నీ జీవితాన్ని నాశనం చేయాలి అనుకోలేదు. తన గురించి నువ్వు అనవసరంగా అపోహపడుతున్నావు. చూడు, తను నిన్ను ఏ రోజు కూడా తను తన తోటి కోడల్లా చూడలేదు, తన సొంత తోబుట్టువులానే చూసింది. అంత మంచి అవని మీద ఎన్ని కుట్రలు చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పుకుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే పల్లవిని అడుగుతూ ఉంటాడు. అలాగే పార్వతి అయితే, ఛీ, నిన్ను సొంత కూతురులా చూసుకున్నాను కదా, కానీ నువ్వు నా వెనకే ఉండి నా పెద్ద కోడలి మీద, నా కుటుంబం మీద ఇంత కుట్ర చేస్తావా, నిన్ను నిన్ను అని చెప్పి పార్వతి అయితే ఇక పల్లవి రెండు చెంపలు వాయి కొడుతుంది. ఇంతలో భానుమతి అక్కడికొచ్చి, పార్వతి ఆగు పార్వతి, ఏమైంది అసలు, పల్లవిని ఎందుకు కొడుతున్నావు అని అంటూ ఉంటే ఇక అక్షయ్ అయితే, నానమ్మ ఈ పల్లవి ఎన్ని చేసిందో నీకు తెలీదు. ఈ పల్లవి చేసిన పని వల్లే ఈరోజు అవని నాకు దూరం అయ్యింది, నాకే కాదు ఈ కుటుంబానికే దూరం అయ్యింది అని అంటుంటే ఇక భానుమతి అయితే, చూడరా అక్షయ్, అది చిన్నపిల్ల, ఏదో తెలిసి తెలియక తప్పు చేసింది, అంత మాత్రాన దాని గురించి మీరు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా అని అంటూ ఉంటే ఇక పార్వతి అయితే, అత్తయ్య గారు తను చిన్న పిల్ల అయితే ఎదుటి వాళ్ళు చెప్పేది విని అర్థం చేసుకోవాలి, అంతేగాని ఇట్లా ఒక మనిషి మీద ఇంత కుట్ర చెయ్యకూడదు, ఈ విషయం కమల్కి తెలిస్తే అని అంటూ ఉంటే ఇక ఇంతలో శ్రీకర్, అమ్మా ఇక్కడ కమల్ లేడు కాబట్టి మీకు ఈ నిజాలని తెలియాలని శ్రేయ నేను కలిసి ఈ రకంగా ప్లాన్ చేశాం. కమల్కి తెలిస్తే పల్లవిని క్షమించడం కాదు, ప్రాణాలతో వదిలిపెట్టడు, తనని చంపి జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధమైపోతాడు. ఎన్ని రోజులు ఈ నిజాలని మీ అందరి ముందు పెట్టకపోవడానికి కారణం కూడా అదే.
వదిన కన్నయ్యకి తెలిస్తే తన మనసు బాధపడుతుంది. అలాగే తను ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడో కూడా తెలీదని ఈ నిజాన్ని చెప్పనివ్వలేదు. ఇప్పుడు మీరు కూడా దయచేసి కమల్కి నిజం చెప్పద్దు అని అంటుంటే, అన్నయ్య నాకు అన్ని నిజాలు తెలిసిపోయాయి, మీరు నా దగ్గర ఏది దాచనక్కర్లేదు. నాకు ఈ పల్లవి మీద మొదటి నుంచి అనుమానమే, దీనివల్లే వదిన ఇంటికి దూరమైందని నా మనసు పదే పదే చెప్తుంది. ఒసై రాక్షసి, నీ వల్ల వదిన ఈ ఇంటికి దూరమైంది. చివరికి మా అన్నయ్య జీవితంలో నుంచి మా వదిన్ని శాశ్వతంగా దూరం చేయాలని నువ్వు చాలా ప్రయత్నాలే చేస్తున్నావు, నిన్ను చంపేస్తాను అంటూ ఇక కమల్ అయితే పల్లవి మీద విరుచుకుపడుతుంటాడు. ఇక అందరూ కలిసి కమల్ని ఆపుతారు. చూడు కమల్, నువ్విలా ఆవేశపడతావని ఎన్ని రోజులు ఈ నిజాన్ని వదిన నీకు చెప్పలేదు. కానీ నువ్వు వదిన మాటని కాదని నువ్విలా పల్లవి మీదకెళ్తే మాత్రం ఇక వదిన కూడా నిన్ను క్షమించదు అని అంటూ ఉంటే ఇక పల్లవి, బావా నేను తప్పు చేశాను బావా, నన్ను క్షమించండి బావా, తెలుసో తెలియకో తప్పు చేశాను, నన్ను క్షమించండి, నేను చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దుకుంటాను అని చెప్పి పల్లవి అయితే ఎమ్మటే ప్లేట్ మారుస్తుంది. ఇక కమలైతే, చూడు నువ్వు చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దుకోవాలి అంటే దానికి నువ్వు ఒక పని చేయాలి అని అంటుంటే, చెప్పు బావా నువ్వేం చెప్పినా చేస్తాను అని చెప్పి పల్లవి అంటుంటే, చూడు వెళ్ళి వదిన కాళ్ళు పట్టుకో, వదిన్ని క్షమాపణ అడుగు, వదిన్ని దగ్గరుండి నువ్వే తీసుకురావాలి అని చెప్పడంతో, నేను పిలిస్తే అవని అక్క వస్తుందా అని అంటుంటే, వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, నువ్వు చేసిన కుట్రలన్నింటినీ బయటపెట్టి వదినికి క్షమాపణ చెప్పి తనని దగ్గరుండి తీసుకురావాలి, అప్పుడే నేను నిన్ను క్షమిస్తాను, అలాగే నువ్వు ఇంట్లో ఉండడానికి అనుమతిస్తాను అని చెప్పి కమలైతే పల్లవికి దిమ్మ తిరిగే శాఖ ఇస్తాడు. ఇక పార్వతి అయితే, అవును వెళ్ళి అవని కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు, నువ్వు చేసిన తప్పులకి అవనిని క్షమాపణ అడిగి తనని ఇక్కడికి తీసుకురా అని చెప్పి పార్వతి కూడా చెప్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో పల్లవి అవని కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగబోతుందా లేక మరొక కుట్ర చేయబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for.